కానీ మరణాలు ఏం జరగలేనట్టుందిగా చెందడం లేదు.
తోపులాటలు జరిగినాయి, తొక్కిసలాటలు జరగల.
అదే తోపిలా అదే తోపులాటల వరకే.
తొక్కిసలాటలు ఎప్పుడు జరగల, తొక్కిసలాట మరణాలు ఎప్పుడు చోటు చేసుకోవాలి, తోపులాటలు జరిగినాయి.
కానీ సాధారణంగా సార్ మామూలుగా ఇప్పుడు మన పుష్ప తొక్కిసలాటలో మృతి చెందారు. ఆయన దగ్గర నుంచే సినిమా యూనిట్ నుంచి రెండు కోట్లు ఎంత ఇప్పించారు. ఏ పుష్కరాలు ఇలాంటివి జరిగినప్పుడు ప్రభుత్వం భరిస్తుంది. ఇప్పుడు టీటీడీలో దీనికి ఎవరు పరిహారం చెల్లిస్తారు? ఎవరు బాధ్యులు?
టీటీడీనే చెల్లిస్తుంది సాధారణంగా. కాకపోతే ఏంటంటే ఇంతవరకు కూడా ఈ మనకి దేశంలో జరిగిన హిందూ పుణ్యకార్యాలకు సంబంధించినటువంటి కార్యక్రమాల తొక్కిసలాటలలో ఏ రోజు కూడా తిరుపతి పేరు చోటు చేసుకోలే.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎస్, అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
పుష్కరాలకి జరిగినయ్యా లేకపోతే ఈ ఎప్పుడూ కూడా మనకి ఆంధ్రప్రదేశ్లో లేదు.
అవును. ఉమ్,
ఇప్పుడు ఫస్ట్ టైం ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి ఏంటంటే ఈ లెక్క చూసుకుంటే కూడా అదే బాధ అనిపించేటటువంటి పాయింట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ ఇప్పుడు జరిగినటువంటి దాంట్లో ఇక మళ్ళీ లైఫ్లో లాంగ్ ఎప్పుడైనా సరే ఈ పాయింట్ వస్తుంది.
ఉమ్, ఉమ్.
తిరుపతిలో తొక్కిసలాటలో అప్పట్లో ఆరుగురు చనిపోయారు, ఇప్పుడు పుష్కరాల్లో ఇరవై మూడు మంది చనిపోయారు.
అంతే. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇదివరకు ఏంటి మనకి హరిద్వార్లో జరిగింది, లేకపోతే కనుక అక్కడెక్కడో జరిగింది అనేవాడు.
ఉమ్, ఉమ్. కుంభమేళ. ఉమ్,
ఇప్పుడు మన దగ్గరన చనిపోవడం, అప్పట్లో ఏమన్నారు, కొమ్మేళలో జరగలేదా, అప్పుడు ఎవరన్నా అన్నారా అని ప్రశ్నించారు ఆ రోజున.
ఉమ్. అవును. ఉమ్, అవును. ఉమ్,
ఇప్పుడు వరుసగా రెండు సార్లు కూడా ఇప్పుడే జరిగినాయి.
ఉమ్, ఉమ్.
ఇది సమస్య అవుతుంది.
అవును. అవును.
కాబట్టి ఇప్పుడు ఇక్కడ అధికార యంత్రాంగం అనేటటువంటి వాళ్ళు ఒకటి పాలక మండలి, అదే కదా చేయాల్సిన పని.
ఉమ్,
పాలక మండలి సభ్యులందరూ ఏం చేయాలి ఈ టైంలో?
ఉమ్. అవును.